పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అంటారు. ఈ విషయం ఒక విషయంలో మటుకు నిజమైంది. ఎందుకంటే మన భారతీయుల్లో చాలామంది విద్యార్థులు ఎంఎస్ చేయడానికనో, ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అమెరికా వెళ్ళడం, అక్కడి కల్చర్ని ఇక్కడికి దిగుమతి చేసి తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏంటంటే cool drinks. వాళ్ళు మంచినీళ్ళు తక్కువ ఉండడంలో వాళ్ళ అలవాట్ల ప్రకారం ఏదైనా పిజ్జా కానీ బర్గర్ కానీ ఏదంటే ఖచ్చితంగా పక్కన కూల్ డ్రింక్ తాగడం వాళ్ళకి అలవాటు. ఎందుకంటే కూల్ డ్రింక్ చాలా చోట్ల అంటే కూల్ డ్రింక్ మామూలు మన మంచినీళ్ళ కన్నా తక్కువ కాబట్టి అలాగా వాళ్ళు ఏం తిన్నా కూడా దాని పక్కనే కూల్ డ్రింక్ పెట్టుకుని తాగడం వాళ్ళకి రివాజు. అక్కడ అలా సాగుతుంది వాళ్ళ వాతావరణం, అది అలా సాగుతుంది. ఆ కల్చర్ని అక్కడ మనం ఉద్యోగం చేస్తున్నటువంటి భారతీయులు మొత్తం అందరూ కూడా అడాప్ట్ చేసుకుని ఇక్కడికి వచ్చి సగం ఆ కల్చర్ని ఇప్పుడు అడాప్ట్ చేసుకున్నాం. పిజ్జాలు బర్గర్లు తినడం కానీ, ఫ్రోజన్ ఫుడ్ తినడం కానీ, ఇంకోటి ఇంకోటి అది చూసి దానివల్ల ఏంట్రా అంటే అనారోగ్యాలు కొని తెచ్చుకున్నట్టు అయింది. అది ఒక మంచి విషయాన్ని ఇక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే పర్వాలే. ముఖ్యంగా ఈ యూఎస్, యూకేలో వెళ్ళి వాళ్ళంతా ఈ cool drinks వాళ్ళు ఏంటంటే పక్కన ఒక టిన్లోన కోకో, ఒక పెప్సియో ఇలాంటిది ఏదో ఒకటి తీసుకోవడం. అలాగే ఇప్పుడు కూడా మన అలవాట్లు చూసుకుంటే ఆహారపు అలవాట్లు అన్నీ మారిపోయాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ మాల్స్ వచ్చాయి, ముఖ్యంగా సిటీ జీవనాల్లో, అలాగే పల్లెటూళ్ళలో కూడా పాకిపోయింది. ఏదన్నా ఒక దోశ తింటున్నప్పుడు కూడా కాంబో అని చెప్పి పక్కనే ఒక కూల్ డ్రింక్ పెట్టుకోవడం, ఒక నూడిల్స్ ఏదో పెట్టుకుంటే పక్కనే ఒకటి, బిర్యానీ తాగుతూ ఉంటూ కోక్ పెట్టుకోవాలి. ఆఖరికి ఇంట్లో కూడా మన ఫ్రిడ్జుల్లో ఈ కోకులు ఇవన్నీ పెట్టుకోవడం, పెప్సీలు, థమ్స్అప్లని ఆ తాగడం. దానివల్ల దాంట్లో ఏదో కెమికల్స్, చాలా విష పదార్థాలు దాగున్నాయని ఒక్కసారి చెప్పిన ఆ టైంలో ఒక గంట ఏదో అవేర్నెస్ ఉంటుంది, ఆ గంట మాట్లాడతారేమో. ఈ కూల్ డ్రింకులు ఎంత మంచివి ఎంత చెడ్డవి అంటే ఆ మంచి అనే పదం దానికి వాడకూడదు యాక్చువల్గా. ఇక సమ్మర్ వచ్చేసింది, ఇంకా దాహం ఇంకా చెప్పక్కర్లే. ఎక్కడికైనా వెళ్ళి ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళినా ఏ పాన్ షాప్కి వెళ్ళినా ఒక కూల్ డ్రింక్ కావాలని చెప్పడం, ఒక థమ్స్అప్ ఏదో తీసుకోవడం, తాగడం, ఇది ఏదో పెద్ద హైఫై స్టేటస్ కింద ఫీల్ అవ్వడం. సరే, ఇక్కడ ఎందుకు వచ్చిందంటే ఈ కూల్ డ్రింక్స్ వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి, ఆరోగ్యాలు పాడవుతాయి. ముఖ్యంగా డయాబెటిక్ టైప్ 2 వస్తుందని ఇప్పటిదాకా నేను చెప్పానే, ఆ కల్చర్ని అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం. ఆ అమెరికాలోనే ఒక టఫ్స్ యూనివర్సిటీ అనేది ఒక రీసెర్చ్ సెంటర్లో ఏం చెప్పింది అంటే కూల్ డ్రింకుల వల్ల ప్రపంచవ్యాప్తంగా డయాబెటిక్ టైప్ 2 వస్తుంది అని చెప్పి 2020 నుంచి గణాంకాలు తీసి యావరేజ్న ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి 22 లక్షల మంది డయాబెటిక్ పేషెంట్లు అలా వస్తున్నారు. ఆ విషయం డౌట్ లేదు. కొంచెం ఇంకా మాట్లాడితే ఎక్కువ వేసుకో కానీ అంటే వాళ్ళ రీసెర్చ్ ప్రకారం, ఈ టఫ్స్ యూనివర్సిటీ అమెరికా వాళ్ళ ప్రకారం అయితే అందులో ఒక 10% తీసుకోండి అంటే 2 to 3 lakhs people ఓన్లీ కూల్ డ్రింక్ తాగడం వల్ల మాత్రమే డయాబెటిక్ టైప్ 2 పేషెంట్లు అవుతున్నారు. అంటే డయాబెటిక్ టైప్ 2 అంటే షుగర్ పేషెంట్లు. మనం భారతదేశంలో మనం రెగ్యులర్గా వాడేది ఏంటంటే షుగర్ పేషెంట్ అంటాం, అంత డయాబెటిక్ టైప్ 2 అని అనం. కాబట్టి వాళ్ళలో 10% అవుట్ ఆఫ్ 22 ల్యాక్స్లో 10% ఓన్లీ cool drinks వల్ల. అంటే వేరే కారణాల వల్ల డయాబెటిక్ 2 రావడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే వంశపారంపర్యం రావచ్చు, లేట్ నైట్ ఫుడ్ అలాగే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల రావచ్చు, లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అంటే సరిగా ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల శరీరానికి రావచ్చు. ఇవన్నీ కారణాలే. కాకపోతే వాళ్ళు టఫ్స్ యూనివర్సిటీ వాళ్ళు, అదే అమెరికా వాళ్ళు ఇందాక చెప్పినటువంటి వాళ్ళు 10% వస్తుంది, cool drinks మానేయండి అని మటుకు సజెస్ట్ చేస్తారు. సరే, ఇంకా వాళ్ళ రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే, ఇది మనకు తెలిసిన ఎవరైనా పెద్దవాళ్ళు చెప్తే మనకు బాగుంటుంది కాబట్టి, ఈ మనం తాగే కూల్ డ్రింక్స్లో అధిక శాతం చక్కెర ఉంటుంది. అంటే చక్కెర అంటే షుగర్ కలుపుతారు దాంట్లో మెయిన్. ఆ చక్కెర వల్ల మనలో శరీరంలో గ్లూకోజ్ బాగా ఎక్కువ పెరిగిపోతుంది. బ్లడ్ గ్లూకోజ్ అంటాం కదా, గ్లూకోజ్ ఇన్ బ్లడ్, ఆ బ్లడ్ గ్లూకోజ్ పెరిగిపోతుంది. ఆ పెరగడం వల్ల అదంతా కలిసి డయాబెటిక్ టైప్ 2 పేషెంట్గా తయారు చేస్తుంది అనమాట. ఈలోగా మన శరీరంలో తయారయ్యే ఇన్సులిన్ ఉంటుంది కదా ప్యాంక్రియాస్లో, ఆ ఇన్సులిన్ ఈ షుగర్ని కంట్రోల్ చేయలేదన్నమాట. మనం తీసుకునే గ్లూకోజ్ ఎక్కువైపోతుంది, మన శరీరం నుంచి రిలీజ్ అయ్యే ఇన్సులిన్ బాగా తక్కువ, బ్యాలెన్స్ అవ్వకపోవడం వల్ల డయాబెటీస్ టైప్ 2 రావడం. వన్స్ డయాబెటీస్ టైప్ 2 వస్తే సకల రోగాలకు అది స్టార్టింగ్ పాయింట్ లాగా అక్కడి నుంచి హార్ట్ ప్రాబ్లమ్స్ అని, కిడ్నీస్ ప్రాబ్లం అని, లివర్స్ ప్రాబ్లం అని, ఈ డయాబెటీస్ టైప్ 2 అలా కళ్ళకి ప్రాబ్లం అని, చర్మానికి ప్రాబ్లం అని, డయాబెటీస్ టైప్ 2 అంటే ఆ లైఫ్ క్వాలిటీ తగ్గిపోతుంది. అక్కడి నుంచి రోజు కూడా మందులు వేసుకుంటూ, ఆ మందులు కూడా కంట్రోల్ అవ్వకపోతే ఇన్సులిన్ తీసుకుంటూ ఆ వాడు నిత్యం ఒక పేషెంట్ లాగా ఉండాలన్నమాట. వాడు బతుకంతా కూడా వాడు పేషెంటే, డయాబెటిక్ పేషెంట్. వాడు మామూలు మనిషిగా మనం చెప్పలేం. పేషెంట్ అంటే జ్వరం వచ్చిందంటే ఆ 2 రోజులు పేషెంట్ అంటారు, కానీ ఇక్కడికి కాదు, లైఫ్ టైం పేషెంట్ అనమాట. లైఫ్ టైము ఈ గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతూనే ఉంటాయి, కంట్రోల్ అవ్వదు. దానివల్ల బయట నుంచి మందులు తీసుకోవడం, అది తినకూడదు ఇది తినకూడదని ఆ రెస్ట్రిక్షన్స్. దీనికి కారణం ఒక కారణం cool drinks అని చెప్పి వాళ్ళు నిర్ధారించేశారు. కాబట్టి ఈ cool drinks అనే ఒక అలవాటు ఏదో ఫ్యాషన్ గానో ఏదో హైఫై ఒక స్టైల్ గానో చేసుకోవద్దు. యువతకు ముందుగా చెప్పడం ఏంటంటే, వన్స్ డయాబెటిక్ టైప్ 2 పేషెంట్ అయితే లైఫ్లో క్వాలిటీ మిస్ అవుతాం, బ్యూటీ మిస్ అవుతాం. కాబట్టి అసలు దాని జోలి కూడా రాకూడదంటే ఈ కూల్ డ్రింక్స్ని పూర్తిగా వదిలిపెట్టాలి. అదే కాకుండా మన ఇండియన్ రీసెర్చ్ ప్రకారం కూడా చాలా కెమికల్స్ ఉన్నాయని చాలా చోట్ల చదివాం, చూసాం. ఆ కెమికల్స్ వల్ల చాలా హాని చేస్తుంది శరీరంలో ప్రతి పార్ట్కి అని చెప్పేసి. కానీ what is the crazy thing, అది ఒక బ్యాడ్ హ్యాబిటే. మీకు ఆల్కహాల్ అలాగ హార్డ్ డ్రింక్స్ తాగితే ఎలా ఉంటాయో అలాగే cool drinks అంత మించిన చెడుని తీసుకొస్తాయి మన జీవనంలో. కాబట్టి ఆ cool drinks ప్లేస్లో మనం ఆ దివ్య ఔషధం అంటే ఏంటి? భగవంతుడు ప్రకృతి ప్రసాదించిన దివ్య ఔషధం అంటే నీళ్లు, మంచినీళ్ళు. ఆ మంచినీళ్ళకు మించిన దివ్య ఔషధం ఇంకోటి లేదు. భగవంతుడు మనకు ప్రసాదించిన, ప్రకృతి మనకు ప్రసాదించిన దివ్య ఔషధం ఆ మంచినీళ్ళు. కావాల్సినంతసేపు తాగండి, నష్టమే ఉంది. లేదంటే అలాగే ప్రకృతి ప్రసాదించిన మరో వరం ఏంటి? పళ్ళు. ఆ పళ్ళ రసాలు తాగండి, మళ్ళీ దాంట్లో షుగర్ కలపకండి, స్వచ్ఛంగా పళ్ళు తీయగా ఉంటాయి. ఆ పళ్ళ రసాలు తీసుకోండి మీకు దాహంగా ఉన్నప్పుడు. ఆరోగ్యానికి ఆరోగ్యం, మీరు ఒక ఫ్రూట్ జ్యూస్ తాగారన్న చిన్న అనుభూతి కూడా ఉంటుంది కదా. మాట్లాడితే వెళ్ళి ఒక 2 లీటర్ల బాటిల్ గ్లూకోజ్ ఇంట్లో పెట్టుకుంటామండి, దాహం వేసినప్పుడు అది తాగుతామండి. ఇది అనవసరం అన్నమాట. వాళ్ళ కల్చర్ ఏదో తెచ్చుకుని తెచ్చుకున్నాం ఈ దరిద్రాన్ని. ఈ డయాబెటిక్ టైప్ 2 అనే దరిద్రాన్ని కూడా వాళ్ళ నుంచి తెచ్చుకోక్కర్లేదని మన భారతీయులంతా కూడా ఈ అంటే వచ్చిన తర్వాత బాధపడే కన్నా ముందే prevention is better than cure అంటారు. కాబట్టి మన లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ చేసుకుంటూ క్రమబద్ధంగా జీవిస్తూ క్రమబద్ధంగా టైంగా ఆహారం తింటూ, చాలామంది చూస్తూ ఉంటాం అర్ధరాత్రి 1 గంటకి ఏదో దెయ్యాలు తిరిగే వాళ్ళు అంటామే, అలా ఒక టైం పాడు ఉండదు. దానికి ప్రకృతి పరంగా సూర్యుడు చంద్రుడు ఇలాంటి మానాలు ఉన్నప్పుడు ఎప్పుడు తినాలి ఎప్పుడు మానేయాలనే కనీసం కొన్ని పాయింట్స్ మనకు తెలియాలి. అందున ఏం తినాలి ఏం తాగకూడదు అనే విచక్షణ ప్రతి ఒక్కరు. ఆరోగ్యం పాడైన తర్వాత ఏడుస్తూ ఏం చేయాలరా దేవుడు అనే కన్నా ఈ డయాబెటిక్ 2 కానీ ఈ గుండె జబ్బులు ముఖ్యంగా చాలా చిన్న వయసులోనే ఇవాళ రేపు హార్ట్ అటాక్లు రావడం, ఇవన్నీ ఈ డయాబెటిక్ టైప్ 2తో పాటు ఈ cool drinks ప్రభావం వల్ల హార్ట్కి కూడా బాగా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే కూల్ డ్రింక్ దాని తాలూకా అంతా కూడా శరీరంలో రక్తంలో కలుస్తుంది. మనం తిన్నదైనా తాగినదైనా రక్తంలో కలుస్తుంది. ఆ రక్తం కలిసిన అదే రక్తం గుండె పంపు చేస్తుంది. దాంట్లో ఈ కల్తీ థింగ్స్ అన్నీ కనుక వెళుతూ ఉన్నాయంటే కనుక గుండె కూడా ఆటోమేటిక్గా, ఎందుకంటే బ్రెయిన్ నుంచి బాటమ్ అంటే కాలి వేళ్ళ దాకా బ్లడ్ సర్క్యులేట్ అవుతుంది. ఆ సర్క్యులేట్ దాంట్లో ఆల్రెడీ ఎక్కువ మోతాదులో ఉన్నటువంటి గ్లూకోజ్ కూడిన ఇది అవుతుందన్నమాట. అలాగే థిక్గా తయారైపోతాయి. తిన్నిగా ఉండాల్సినటువంటి రక్తనాళాలు ఈ గ్లూకోజ్తో పాటు బండగా పెడతాయి. రక్త ప్రసారం కూడా సరిగా ఉండదు. దానివల్ల ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, ప్రతి ఆర్గాను అది పెర్ఫామ్ చేయాల్సిన రీతిలో పెర్ఫామ్ అవుతుంది మన శరీరంలో ఉన్న ఆర్గాన్స్. కాబట్టి దీని అంతటికీ కారణం డయాబెటిక్ 2. ప్రపంచం ఆ డయాబెటిక్స్ వచ్చిన తర్వాత ఊబకాయం కూడా వస్తుంది. ఊబకాయం అంటే బాగా ఒళ్ళు ఒబిసిటీ, ఇవన్నీ సమస్యలకి సర్వ దరిద్రాలకి కారణం అవుతుంది ఈ డయాబెటిక్ టైప్ 2. ఈ టైప్ 2 నివారించాలంటే చెప్పే ఇప్పుడు 10% 15% కేవలం cool drinks తీసుకోవడం వల్ల. ఇప్పుడు ఏమవుతుందండి, ఈ వయసులో ఏమవుతుంది? ఆ వయసు ఇంకోటి అంటే మన పిల్లలు కానీ భారతదేశంలో కూడా ఎక్కడా కూడా శ్రమ పట్టలేదు. ఉద్యోగస్తులు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కానీ స్కూల్ పిల్లలు ఏసీ గదుల్లో కూర్చోవడం, వాళ్ళకి ఎండే తెలియట్లేదు. వాళ్ళకి మాట్లాడితే చెమట పట్టదు, శరీరంలో చెమట అనేది చూడరు, అలాగే వాకింగ్ అనేది తెలియదు. ఇలాంటి స్థితుల్లో చాలా తొందరగా లైఫ్ లైఫ్లో ఏంటంటే ఈ డయాబెటీస్ అటాక్ అయిపోతుంది మేడం. ఈ మధ్య చూస్తున్నాం టైప్ 1 టైప్ 2 అంటారు కదా, టైప్ 2 డయాబెటీస్ బారిన పడుతున్న వాళ్ళు ఎక్కువగా తయారైపోయారు. అసలే అటువంటి పరిస్థితుల్లో మన భారతదేశంలో చురుకుగా ఉండే యువకులు కావాలి. అనారోగ్యకరమైన యువకులు ఎందుకండి? ఆరోగ్యకరమైన భారతదేశం నిలబడాలంటే ఆరోగ్యకరమైన యువత, ఆరోగ్యకరమైనటువంటి పౌరులు ఉండాలి. ఇది రోజు మీటర్లు రీడింగ్ చూసుకుంటూ ఎంత షుగర్ ఉందని చెక్ చేసుకుంటూ ఇన్నిన్ని బిళ్ళలు వేసుకుంటూ ఇన్ని పాయింట్లు ఇన్సులిన్ గుచ్చుకుంటూ ఆ బ్రతుకు ఏంటండి కదా. కాబట్టి దానికి వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల కన్నా రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలే ముఖ్యం. కాబట్టి ముఖ్యంగా కారణం 10% చాలా ఎక్కువ. మొత్తం మీద 10% of the diabetic patient sugar వల్ల వస్తుంటే చాలా ఎక్కువ. కాబట్టి మీ అలవాటుని క్రమంగా తగ్గించుకోండి. cool drinks తాగడం బ్యాడ్ హ్యాబిట్ ఏమవుతుందండి, ఏ విస్కీ తాగితే కానీ అనుకుంటే అందులో ఎంత దరిద్రం ఉందో దీంట్లో కూడా అంతే ఉంది. పైపెచ్చి ఇందులో కూల్ డ్రింక్స్లో తీయగా ఉండడం కోసం వాటి కోసం ప్రిజర్వేటివ్స్ కానీ షుగర్ కానీ మిక్స్ ఎక్కువ చేస్తారు. కాబట్టి ఇంకా ప్రమాదాన్ని తీసుకొస్తున్నాయి. కానీ డియర్ ఫ్రెండ్స్, మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. ఆరోగ్యం లేనప్పుడు ఎంత సంపాదిస్తే ఉపయోగం ఉంది, ఎన్ని లక్షలు సంపాదిస్తే ఉపయోగం ఉంది? దీనివల్ల ఎన్నో బాధలు, ఎన్నో బాధలు, ఎన్నో బాధలు. చిన్న వయసులోనే ముసలితనం వచ్చేస్తుంది, అంటే చావు దగ్గర పడుతున్నట్టుగా ఉంటున్నాయి ఇటువంటి దిక్కుమాల రోగాల వల్ల. కాబట్టి హాయిగా జీవితం ఉండాలంటే ఇటువంటి వాటికి, అంటే cool drinks లాంటి వాటికి దూరంగా ఉంటే, ఏదైతే మన శరీరం ఒప్పుకోవట్లేదో దాన్ని దూరం పెడితే అంతకు మించిన ఆరోగ్యం మరొకట్లేదు. కాబట్టి ఇవాళ చెప్పిన పాయింట్ ఏంటంటే, అమెరికా టఫ్స్ యూనివర్సిటీ వాళ్ళు చెప్పారో లేదా ఇండియా యూనివర్సిటీ వాళ్ళు చెప్పి పక్కన పెట్టండి, మనకు కూడా తెలుసు. వచ్చాక చూసుకుందానంటే ఇంకా చూసుకునేది ఏముంది, రోగిష్ఠుడు అయిన తర్వాత ఇక చూసుకోవడానికి. అంటే ఆ రోగం ముఖ్యంగా డయాబెటిక్ టైప్ 2 అంటే షుగర్ అంటాం మన వాడుకలో, ఆ మధుమేహం అంటాం తెలుగులో. ఆ మధుమేహ వ్యాధి మన దాకా రాకుండా చూసుకోండి, మీ దాకా మీ ఆరోగ్యం కాపాడుకోండి. cool drinks టోటల్గా మానేయండి. ఏదైనా పండగ అయితే, పుట్టినరోజు అయితే, ఏదో పార్టీ ఇవ్వాలంటే, ఏదైనా చిన్న మాల్కి వెళ్ళాలంటే ప్రతి దానికి ఆ ఫంక్షన్ ఈ cool drinks లేకుండా పూర్తవుతుంది. 4-5 రకాల రంగుల్లో, చిన్న లేదు పెద్ద లేదు, ఆడ లేదు మగ లేదు. వాళ్ళు ముందు సర్వ్ చేసేదే కూల్ డ్రింకు, అదేదో పెద్ద ఆతిథ్యంలాగా వీళ్ళు వెంటనే తాగేయడం. దానికన్నా ప్రాసెస్ ఏంటంటే కొబ్బరి నీళ్ళు, అంటే న్యాచురల్ ఫామ్లో వచ్చే భగవంతుడు ప్రసాదించిన మంచినీళ్ళు. ఇదంతా చెప్పడానికి అలా ఉంటుంది, కానీ దీర్ఘకాలం ఆరోగ్యంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలంటే ఖచ్చితంగా కూల్ డ్రింక్స్ని మీ జీవితం నుంచి బయట పెట్టేయండి. ఫస్ట్లో కొంచెం ఇదే అనిపించచ్చేమో, చీటికి మాటికి అన్నం తింటూ పక్కన పెట్టుకుని ఇలా తాగుతూ అలా తాగుతూ, ఎంత దరిద్రం. కాబట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కూల్ డ్రింక్స్కి ఎంత దూరంగా ఉండాలో అంత దూరంగా ఉండాలని మొత్తం మానేయండి. వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారం కోసం ఎన్నో ఇస్తారు, ఆఫర్లు కూడా ఇస్తారు. 2 లీటర్లది 60 రూపాయలు, 30 రూపాయలు అని ఇస్తూ ఉంటారు. అవంతా మనం చెడగొట్టడానికి తప్పితే మరొకటి కాదు. విజ్ఞతతో ఉండండి. ఈ డయాబెటిక్ టైప్ 2 మీ దగ్గర రాకుండా చూసుకోండి. సంపూర్ణ ఆరోగ్యంతో కలకాలం ఉండండి. స్వస్తి.